నమస్తే, నేను మీ సతీష్. రాష్ట్రంలో నెలకొంటున్నటువంటి పరిస్థితులతోటి పూర్తిగా శాంతి భద్రతలు ఉన్నాయా అన్నటువంటి అనుమానాలు కలుగుతున్నాయంటూ వైసీపీ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంది. ఈ క్రమంలోనే ఏదైతే రెడ్ బుక్ అంటూ Nara Lokesh గారు ఎన్నికలకు ముందర నుంచి కూడా తన పాదయాత్ర నుంచి కూడా జరుగుతున్నటువంటి పరిస్థితులు, ఎవరైతే అధికారులు చట్ట వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారు, అలాంటి వాళ్ళు ఏదైతే నిబంధనలను ఉల్లంఘించి వ్యవహరిస్తున్నటువంటి వారిపైన అధికారంలోకి వచ్చాక ఖచ్చితంగా చట్టపరంగా చర్యలు తీసుకుంటామంటూ ఒక రెడ్ బుక్ను చూపిస్తే, ఈ రోజున ఆ రెడ్ బుక్ చుట్టూతే ఒక రాజకీయాన్ని నడిచే విధంగా రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ కూడా పెద్ద ఎత్తున ప్రచారాలు చేస్తున్నారు. మరి ఏమిటి ఈ రకమైనటువంటి ప్రచారాల వెనకాతల దాగి ఉన్న కుట్ర కోణం అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా గడిచిన ఐదేళ్లు మనం చూసాం, రాజారెడ్డి రాజ్యాంగం అనే తరహాలో ఆనాటి వైసీపీ ప్రభుత్వం పైన అనేక విమర్శలు వచ్చినాయి, ప్రజల్లో కూడా ఇదే చర్చ జరిగింది. కానీ ఈ రోజున ఏమీ లేని దాన్ని కూడా భూతద్దంలో పెట్టి చూపించేటువంటి కొన్ని ప్రయత్నాలు వైసీపీ నుంచి, అంటే అధికారం కోల్పోయినటువంటి వైసీపీ నుంచి, ఈ క్రమంలోనే రెడ్ బుక్ అనేటువంటి అంశాన్ని చుట్టూ కూడా రాజకీయాన్ని తిప్పడాన్ని ఎలా చూడాలి అసలు?
రెడ్ బుక్ హోర్డింగ్స్ ఎక్కడో నగరాల్లో పెట్టారని, అవి చూసి వీళ్ళంతా కూడా ఏదో హత్యలు చేస్తున్నారు, విధ్వంసాలు చేస్తున్నారని. ఏంటి ఆ హోర్డింగ్స్ ఆ నగరాల్లో పెట్టింది? కొంతమంది అభిమానులు ఏదో పెట్టుకున్నారు. కొత్తగా ప్రభుత్వం ఏర్పడగానే ఆర్ అంటే రిజలెన్స్, ఈ అంటే ఎంపవర్మెంట్, డి అంటే డెవలప్మెంట్. ఇక్కడ ఉంది కదా ఎబ్రివేషను, దాన్ని ఎందుకు చూడలేకపోతున్నారు? ఇప్పుడు రిజలెన్స్ అంటే అధోగతి పాలైనటువంటి ఈ రాష్ట్రాన్ని పునాదుల నుంచి మళ్ళా పునర్నిర్మించాలా. ఎంపవర్మెంట్ అంటే సాధికారత, ప్రజా సాధికారత, పేదల సాధికారత, మహిళా సాధికారత, యువత సాధికారత. డెవలప్మెంట్ డి అంటే అభివృద్ధి. చూస్తున్నాం కదా, నలభై రోజుల్లోనే అభివృద్ధి దిశగా మరి అడుగులు చూస్తున్నాం. బీపీసీఎల్ మరి పెట్టుబడి డెబ్భై వేల కోట్లతో వచ్చే అవకాశాలు మెరుగుపడ్డాయి. మరి అక్కడ నీకు పాతిక వేల మందికి ఉపాధి ఏర్పడుతుంది. అదేవిధంగా అనేక రకాల పరిశ్రమల్ని, కంపెనీల్ని తీసుకురావడం కోసం అటు ఢిల్లీ పర్యటన కానీ, ఇటు బెంగళూరులో కానీ పారిశ్రామికవేత్తలతో మీటింగ్స్, రాయబారులతో సమావేశాలు, జపాన్ రాయబారి కావచ్చు, బెల్జియం రాయబారి కావచ్చు, వీళ్ళందరూ కూడా వచ్చి కలిసి ముఖ్యమంత్రితో సంసిద్ధత పెట్టుబడులు పెడుతున్న దీంట్లో బ్రాండ్ ఇమేజ్ మెరుగుపడుతుంది. జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర బ్రాండ్ ఇమేజ్ని చావు దెబ్బతీశాడు, పారిశ్రామికవేత్తలు పరారైపోయారు. ఇప్పుడు రెడ్ బుక్ అనేది, రాజ్యాంగం అనేది మధ్యలో కామా ఉంది. వీళ్ళ కామా ఎత్తేసి ఏం చెబుతున్నారు? రెడ్ బుక్ రాజ్యాంగం అంటున్నారు. రాజారెడ్డి రాజ్యాంగం అనే విమర్శ గత ఐదేళ్లలో వీళ్ళు హత్యలు ఏది పదిహేను వందల యాభై ఎనిమిది మందిని చంపారు, బీసీలు మూడు వందల మందిని చంపారు, మహిళలు వెయ్యి మందిని చంపారు. అది కదా రాజారెడ్డి రాజ్యాంగం అంటే. రాజారెడ్డి అంటే ఆయన ఆల్రెడీ ఆ దీంట్లో వచ్చిన వ్యక్తి, ఏది వీళ్ళ తాత ముగ్గురాయి గనిలో ఆయన గుమాస్తాగా చేరి ఆ ముగ్గురాయి ఓనర్నే చంపేశాడని, ఎవరినో ఒకరిని కిరసనాయలు పోసేపటినే సజీవ దహనం చేశాడని ఆయన చరిత్ర మామూలు చరిత్ర కాదు, పాలేగాళ్ల చరిత్ర అని చెప్పి ఒక పుస్తకం వేసిన దాంట్లో ఉంటుంది ఈయన హిస్టరీ అంతా. ఈయన జిల్లా నుంచి బహిష్కరించాడు అప్పటి ఎస్పీ, ఎవరిని? రాజారెడ్డిని. అందుకని వాళ్ళు రాజారెడ్డి రాజ్యాంగం అన్నారు మీ జగన్మోహన్ రెడ్డి పరిపాలనని. ఇక్కడ రెడ్ బుక్ రాజ్యాంగం ఏంటి? రెడ్ అంటే వాళ్ళు ఇచ్చిన అబ్రివేషన్ అది, రెసిలెన్స్ ఎంపవర్మెంట్ డెవలప్మెంట్. ఓహో, పాదయాత్రలో లోకేష్ యువగళం నడిచేటప్పుడు చూపించిన పుస్తకం గురించా వీళ్ళు అనేది? ఆ పుస్తకం ముందు ఇంకో పుస్తకం కూడా చూపించాడు ఇంకో చేత్తో, ఏంటది? అంబేద్కర్ రాజ్యాంగం. అంబేద్కర్ రాజ్యాంగం అమలు చేయకపోతేనే రెడ్ బుక్ అన్నాడు. ఆ రోజు ఆయన పాదయాత్ర ప్రారంభించినప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో ఆయన అసలు అడుగు వేయనీయలేదు. అడుగడుగున అడ్డంకులు కల్పించారు. ఎవరు? ప్రభుత్వం కల్పించింది, పోలీస్ కల్పించారు, అప్పటి ఎస్పీ రిషాంత్ రెడ్డి, వీళ్ళందరూ కూడా ఏం చేశారు? స్టేజ్ ఎక్కనీయలేదు. స్టేజ్ ఎక్కనీయకపోతే బాల్కనీలో నుంచి మాట్లాడాడు, స్టూల్ మీద మాట్లాడాడు, సౌండ్ వెహికల్ లాక్కున్నారు, అసలు మైక్ లేకుండా మాట్లాడాడు. ఇట్లా అతన్ని రకరకాల ఇబ్బందులు పెడితే అసెంబుల్ అయ్యే హక్కు నాకుంది, ఇది రాజ్యాంగం, అంబేద్కర్ రాశాడు, పలానా ఆర్టికల్, భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ నాకుందన్నాడు. ఇప్పుడు ఆర్టికల్ నైన్టీన్ చదివి వినిపించాడు, ట్వంటీ వన్ చదివి వినిపించాడు. ఇప్పుడు ఏంటి, అసెంబుల్ అయ్యే హక్కు నాకు ఉన్నప్పుడు మీరెవరు నన్ను అడ్డుపడతానికని ప్రశ్నించిన దీంట్లో అప్పుడు చూపించాడు ఏమని, ఒక చేత్తో రాజ్యాంగం, ఇంకో చేత్తో రెడ్ బుక్. రాజ్యాంగాన్ని ఎవరైతే తుంగలో దొక్కుతారో, హక్కులు ఎవరైతే అణిచేస్తారో వాళ్ళకి రెడ్ బుక్కే సమాధానం అన్నాడు. ఇప్పుడు అంతే. ఏది ఇప్పుడైనా ఆంధ్రప్రదేశ్లో కొత్త కూటమి ప్రభుత్వమైనా భావ వ్యక్తీకరణ స్వేచ్ఛని అడ్డుకుంటే, ఏది అసెంబుల్ అయ్యే హక్కుని కాలరాస్తే రెడ్ బుక్కే దానికి సమాధానం. ఎందుకంటే ఇవాళ చూస్తున్నాం, జగన్మోహన్ రెడ్డిని ఆపారా, జగన్మోహన్ రెడ్డి ఇంటికి తాళ్ళు కట్టారా అని అడుగుతున్నా సతీష్. కట్టచ్చు కదా, ఎందుకని కట్టలేదు ముఖ్యమంత్రి చంద్రబాబు? తెలుగుదేశం పార్టీలో ఒక అతివాద సమూహం దాన్ని ప్రశ్నిస్తోంది, ఏమని గందరగోళం అయిపోతున్నారు వాళ్ళు. ఆ రోజు నీ ఇంటికి తాళ్ళు కడితే మరి మేమెంత బాధపడ్డాం, ఇవాళ అతని ఇంటికి తాళ్ళు ఎందుకు కట్టలేదు, జగన్మోహన్ రెడ్డిని అలా బయటికి ఎట్లా రానిచ్చారు అంటున్నారు. అంతే కదా మరి. ఇప్పుడు ఏది ఇప్పుడు వాళ్ళు అనేది ఏంటి, యాభై రోజులైంది, మేము ఇన్ని నరకం చూసాం, ఐదేళ్ళు బాధలు పడ్డాం. సోషల్ మీడియాలో అనిత, అనూష, గాయత్రి, అనురాధ ఎలా అసభ్యంగా పోస్టులు పెట్టారు. నారా బ్రాహ్మణి, భువనేశ్వరి మేడం మహిళల పట్ల ఎంత అసభ్యంగా కొంతమంది ఆ మూక ఎవరు, ఆ వర్రా రవీంద్రారెడ్డి, వీళ్ళందరూ కూడా పని పనిగట్టుకుని భారతీ మేడం వాళ్ళ దగ్గర పిఏగా పనిచేసినటువంటి వాళ్ళు, అరే జడ్జీల మీద కూడా పెట్టారు కదా. ఏంటి హైకోర్టు జడ్జీల మీద ఎలా మాట పెట్టారో మనం చూసాం. దాని మీద సిబిఐ ఎంక్వైరీ కూడా ఆదేశించారు. ఏమైందో తెలియదు అసలు, అదేమైందో తెలియదు.
రెడ్ కార్నర్ నోటీసులు ఇచ్చి వాళ్ళని అరెస్ట్ చేస్తామంటే సిఐడి వాళ్ళు వాళ్ళు ఎక్కడున్నారో అడ్రస్ దొరకట్లేదని చెప్పారు.
విదేశాల్లో ఉండి మాట్లాడే వాళ్ళు వాళ్ళు కొంతమంది. ఇప్పుడు వాటన్నిటిపైన చర్యలు ఏవి అని చెప్పి వీళ్ళు ఫీల్ అవుతున్నారు. ఎవరు? తెలుగుదేశంలో ఉన్నటువంటి కొంతమంది అతివాదులు. ఈయనింతే, ఈయన మళ్ళీ ముఖ్యమంత్రి అయితే ఈయన అసలు అభివృద్ధి అభివృద్ధి అని పోతాడు, సంక్షేమం సంక్షేమం అని పోతాడు, కేంద్రం నుంచి నిధులు రాబట్టడం ఇదే తప్ప ఉపాధి కల్పించటం, కంపెనీలు తీసుకురావటం అదే తప్ప మమ్మల్ని ఇంతగా అణిచేసి ఇంత హింసించి మా ఆస్తులు ధ్వంసం చేసి మా పొలాలు బీళ్లు పెట్టిన వాళ్ళ మీద చర్యలేవి అని వాళ్ళు దుమ్మెత్తిపోస్తున్నారు. ఇప్పుడు అది కాదు కదా సమాధానం. చట్టం తన పని తాను చేసుకుపోతుంది. చట్టాన్ని ఎవరు చేతుల్లోకి తీసుకోకూడదు. హోంమంత్రి కూడా నిన్న అనిత అదే అన్నారు. ఆమె వీడియోను కూడా మళ్ళీ వీళ్ళు ఏం చేశారు, ఆమె మాట్లాడిన మాటలు కట్ అండ్ పేస్ట్ చేసి వాళ్ళ సోషల్ మీడియాలో వేరే దానికి ఆపాదించి ఆమె మీద దారుణమైన ట్రోల్స్ చేస్తున్నారు. అంటే ఏంటి, ఇప్పటికీ ఓడిపోయినా వీళ్ళలో మార్పు రాలేదు. వీళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలా. హోమ్ మినిస్టర్ వీడియో ఆమె మాట్లాడిందే వీళ్ళు తప్పుడుగా వైరల్ చేస్తున్నారంటే మరి అతివాదులదే మనది కరెక్ట్ అనుకుంటున్నాం. ఏంటి ఇంకా సరిగ్గా వీళ్ళు కఠిన చర్యలు తీసుకోవటం లేదనిపిస్తుంది. అది కాదు కదా ఇప్పుడు మనం చూడాల్సింది. జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఆయన ప్రతి అడుగు తప్పటడుగు అవుతారు. ఐదేళ్లు పరిపాలన తప్పటడుగులతో నడిచింది. కనీసం ప్రతిపక్షంలో ఆయన సరిగ్గా నడుస్తాడంటే ఇప్పుడు అవే తప్పటడుగులతో ఆయన వెళ్తున్న దీంట్లో. రెడ్ బుక్ అంటే రెడ్, are అంటే రెజలెన్స్, ఈ అంటే ఎంపవర్మెంట్, డి అంటే డెవలప్మెంట్. అవి బోర్డులు పెట్టింది. ఆ బోర్డులను చూసి వీళ్ళు హత్యలు చేస్తున్నారు, దోప దౌర్జన్యాలు చేస్తున్నారు, దాడులు చేస్తున్నారు. ఆ హోర్డింగ్లే వీళ్ళని రెచ్చగొడుతున్నాయనే విష ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్తుంటే ప్రజలు నమ్మటానికి సిద్ధంగా లేరు. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు క్రెడిబిలిటీ క్రైసిస్లో పడ్డాడు. ఆయన నమ్మకం పోయింది ప్రజలకి, విశ్వాసం పోయింది, ఇతని పైన భరోసా పోయిన పరిస్థితుల్లో నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి అదే కదా పతనమైంది. ఇప్పుడు ఇలాంటి చర్యల ద్వారా ఆ ఉన్న ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ అన్నాడే, నాకు ఇప్పటికీ నలభై శాతం ఓటింగ్ ఉంది అని, అది కూడా పోతుంది. ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళ వినుకొండ పర్యటనకు బయలుదేరాడు. చూసి ఆ పర్యటన మార్గం అంతా ఫార్టీ పర్సెంట్ ఓట్లు కనపడతాయి అంటే ఎక్కడా లేవు. ఏది ట్వంటీ పర్సెంట్ ఓట్లు కూడా కనపడతలేదు. మనం చూసినట్లయితే నరసరావుపేట చూసాం, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఏదో ఒక యాభై మంది వంద మందిని వేసుకుని ఆ రోడ్ల మీద నిలబడ్డ పరిస్థితిలో ఏంటి జగన్మోహన్ రెడ్డి వస్తే కనీసం ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ రోడ్లకు అటు ఇటు ఉంటుంది అనుకున్నాం. అట్లాంటిది ట్వంటీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ అప్పుడే నలభై రోజుల్లోనే పడిపోయిందా అనిపిస్తుంది.
రైట్, ఇది చూస్తున్నాం కదా, ఐదేళ్ల పరిపాలన తప్పటడుగులతో కొనసాగించినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో అయినా బాధ్యతగా నడుచుకుంటాడంటే ఇప్పటికీ అవే తప్పటడుగులు వేస్తూ తన విష ప్రచారాలతో ప్రజల్ని మళ్ళీ తప్పుదారి పట్టించే విధంగానే తన కుట్రలను అయితే కొనసాగిస్తూ ఉన్నాడు. ఇప్పటికైనా తన వ్యవహార శైలి మార్చుకోకపోతే ఏదైతే నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకి పతనమైనటువంటి జగన్మోహన్ రెడ్డి రాజకీయం రాబోయేటువంటి రోజుల్లో పూర్తిగా రాజకీయ సమాధి కావడం ఖాయం అన్నటువంటి భావన కూడా సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్తే.